సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్ మీ పేరు సార్?
నా పేరు దిల్లెలమూడి మురళీ వెంకట వరప్రసాదరావు సార్.
సార్ ఏం చేస్తారు?
నేను అడ్వకేట్ చేస్తున్నా సార్, జిల్లా కోర్టులో చేస్తున్నాను.
సార్ ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి 13 నెలల పరిపాలన పూర్తయింది సార్. ఎలా అనిపించింది సార్ ఒక అడ్వకేట్గా? అసలు రాష్ట్ర పరిస్థితులు బట్టి మీకు అవగాహన ఉంటుంది. సో ఎలా ఉంది సార్ లా అండ్ ఆర్డర్ విషయమే కానీ ఈ కూటమి ప్రభుత్వం చేసిన పరిపాలన కానీ ఎలా అనిపించింది మీకు?
పోలీసు వ్యవస్థకు మనకి వాళ్ళకి అకాడమీలో ట్రైనింగ్ తీసుకుని ఉద్యోగాల్లో పోస్టింగ్లు వచ్చిన తర్వాత గవర్నమెంట్ సెక్టార్ నుంచి వాళ్ళు జీతాలు తీసుకుంటారు నెల అయ్యేపాటికి. గత 5 ఏళ్ళలో మనం చూసింది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే పోలీస్ డ్రెస్సులు వేసుకుని వాళ్ళు ఉద్యోగాలు చేసేవాళ్ళు. అర్ధరాత్రులు అపరాత్రులు కూడా గోడలు దూకి ఎవరైతే వ్యతిరేక పార్టీలు ఉన్నారో బీజేపీ వాళ్ళు కానీ జనసేన కానీ తెలుగుదేశం వాళ్ళు వాళ్ళ ఇళ్ల మీదకి 100 మంది 200 మంది బలవంతంగా వెళ్ళి ఇళ్ళలోంచి బయటకు లాక్కొచ్చి వాళ్ళు అరెస్టులు చేసి తిహార్ జైలు కూడా తీసుకెళ్ళిన రోజులు ఉన్నాయి. దానివల్ల పోలీస్ వ్యవస్థ ప్రజలకు పూర్తిగా నమ్మకం పోయింది. అందులోనూ ఇప్పుడున్న రాజకీయ నాయకులు ప్రైవేట్ సైన్యం ఒకటి పెడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం. వాళ్ళ ముందు పోలీసు వాళ్ళు వీళ్ళ రాజ్యం అనేది మొన్నటిదాకా 2024 వరకు కూడా ప్రజలకు ఎటువంటి సహాయ సహకారాలు అందేవి కాదు. వాళ్ళ ఆర్తనాదాలు కానీ వాళ్ళు చేసిన బాధలు కానీ తిప్పలు కానీ వాళ్ళు ఆదుకోలేకపోయేవారు. అంటే ఒక డిక్టేటర్ పరిపాలన సాగింది. అంటే ప్రతి వ్యవస్థను తన అదుపులో పెట్టుకుని తన ప్రైవేట్ సైన్యంతో పోలీసు వ్యవస్థను కూడా కంట్రోల్ పెట్టే స్థితికి తీసుకొచ్చాడు ఎవరైతే గతంలో చేసిన ముఖ్యమంత్రి. ఈ 13 సంవత్సరాల్లో పోలీసు వాళ్ళు డ్రెస్ వేసుకున్నారంటే ప్రజలకి వాళ్ళ మీద గౌరవభావం, వాళ్ళని చూస్తే మనం మర్యాద ఇవ్వాలి, లేకపోతే వాళ్ళకి మన సంరక్షణ అని చెప్పి ఏ సమస్య వచ్చినా ఈ రోజున పోలీస్ స్టేషన్లో వెళ్తుంటే వారు రిసెప్షన్ దగ్గర కూర్చోబెట్టి ఫ్రెండ్లీ పోలీసు చేస్తున్నారు. అంటే మనం ఫోన్ చేసి సెల్ ఫోన్లో మెసేజ్ పెట్టినా, లేకపోతే అర్ధరాత్రి పూట ఆడవాళ్ళు ఒకవేళ వాళ్ళకి దారి మర్చిపోయినా బస్ స్టాండ్లో దిగిన రైల్వే స్టేషన్ దిగినా 109 నెంబర్ కానీ 112 నెంబర్లకి ఇస్తే వాళ్ళు వెంటనే తీసుకొచ్చి మన ఇంటి దగ్గర అప్పచెప్పడం, పోలీస్ కౌన్సిలింగ్ చేయటం, ఫ్యామిలీస్ వివాదాలు వస్తే కౌన్సిలింగ్ చేయటం, ఇలా సంరక్షణ బాధ్యతలు అన్నీ కూడా పోలీసులు తీసుకుంటున్నారు. అందులో ప్రభుత్వం కూడా గతంలో దిశ అని చెప్పి ఒక పోలీస్ వ్యవస్థ ఏర్పాటు చేసింది. దిశ అంటే మహిళల మీద అరాచకాల గురించి ప్రత్యేకంగా చేసేది. అన్ని ప్రాంతాల్లో ఓపెన్ చేశారు, వాళ్ళు పాలసీలు పెట్టారు. కానీ అక్కడ కూర్చుని పరిపాలించేదంతా కూడా గత ప్రభుత్వ పాలకులు వాళ్ళు ఎవరి మీద కేసులు పెట్టమంటే వాళ్ళ మీద బలవంతం కేసులు పెడతాం, జైల్లో పెట్టడం జరిగింది తప్ప ఎవరైతే నిజంగా నేరస్తులు ఉన్నారో వాళ్ళు ఇప్పుడు దాకా కూడా శిక్ష చేసిన రోజులు లేవు. అందరూ కూడా బయట తిరుగుతున్నారు. ఈ 13 నెలల ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు, హోమ్ మినిస్టర్ గారు స్వయంగా ఎక్కడైనా నేరం జరిగినా, ఎక్కడైనా ఏదైనా ఆ ప్రమాదం జరిగిన ఆ స్పాట్లోకి వెళ్ళి ఎంక్వైరీ చేసి స్థానిక ఎమ్మెల్యేను, మంత్రులను, స్థానిక నాయకులు కూడా కనుక్కొని స్వయంగా హోంమంత్రి గారు కూడా ఈ రోజున ఒక బాలికని రేప్ చేశారని చెప్పి రోడ్డు మీద వదిలేశారంటే హోమ్ మినిస్టర్ గారు స్వయంగా ఆవిడ ప్రాంతం కాకపోయినా అక్కడికి వెళ్ళి అర్ధరాత్రి వరకు అక్కడ ఉండి శవపంచనామా చేసి నిందితుల మీద కేసు ఫైల్ చేయడం కూడా ఆవిడ ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టలేదు. ఇలా ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకున్నారు కాబట్టి ప్రజలకు ఇప్పుడు పోలీసు వ్యవస్థ మీద నమ్మకం కుదిరింది. అందరం కూడా చెప్పేది ఒకటే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు సంక్షేమం, ప్రజల రక్షణ, మహిళలకు భద్రత అనేది ఏర్పడుతుంది.
సార్, ప్రధానంగా ఇప్పుడు చూసుకుంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే కానీ కొంతమంది కార్యకర్తలు అని చెప్పి అక్రమంగా కేసులు పెడుతున్నారు, కావాలని చెప్పి అరెస్టులు చేస్తున్నారని చెప్పి వైసీపీ వాళ్ళ యొక్క ఆరోపణ అండి. అయితే ఇక్కడ కూటమి ప్రభుత్వం మేము చట్టపరంగా సాక్ష్యాధారాలు చూపించి అరెస్ట్ చేస్తున్నామని చెప్పి వీళ్ళు మాట్లాడుతున్నారు. ఏంటి సార్ అసలు ఎలా ఉంది ఇప్పుడు ప్రస్తుతం ఈ అరెస్టులను ఎలా చూడొచ్చు అంటారు?
నేను ఇందాక మీకు చెప్పాను, ఎలాగంటే 2019 24 వరకు కూడా ఆయన కేవలం ఒక పార్టీ మీద కక్షతోనూ ద్వేషంతోనూ పరిపాలన సాగించాడు. మీరు 13 ఏళ్ళు చూశారు, ఎంతమంది వైఎస్ఆర్సీపీ మీద కేసులు పెట్టారు, ఎంతమంది బయట ఉన్నారనేది ప్రజలు చూస్తున్నారు. మనం చెప్పేది ఈ రోజున ఎవరైతే వాళ్ళ నాయకుడు ఉన్నారో జగన్మోహన్ రెడ్డి కానీ, ఎవరైతే A1, A2, A3 నిందితులు ఉన్నారో కేసుల్లో కొడాలి నాని కానీ, వల్లభనేని వంశీ కానీ, తర్వాత ఈ పెద్దిరెడ్డి గారు కానీ, అనిల్ కుమార్ యాదవ్ కానీ, మిగతా అందరు నాయకులు, సోకోళ్ళ నాయకులు అందరూ బయటే ఉన్నారు, స్వేచ్ఛగా తిరుగుతున్నారు. ఈవెన్ మాజీ ముఖ్యమంత్రి కూడా ఈ రోజున నిన్నకాక మొన్న గుంటూరులో కూడా వెళ్ళి తన యొక్క ప్రసంగాన్ని ఇచ్చాడు. ఒక కారుతో ఆ పార్టీ కార్యకర్త తొక్కిస్తాను చనిపోతే దాన్ని కూడా నిర్లక్ష్యం చేశాడు. అది కూడా మా ప్రభుత్వం వారు గుర్తించి ఆ శవాన్ని బయటకు తీసి పోలీసులతో సబరాలు చేసి అతని కుటుంబాన్ని ఆదుకోవడం జరిగింది. 10 లక్షల రూపాయలు ఇచ్చాం. కనీసం దాని మీద ఇప్పటివరకు స్పందించలేదంటే ఏ రకమైన దిశలో ఉన్నారో అర్థమవుతుంది. ఇప్పుడు ఏదో కక్షపూరితం అన్నారు, పోలీసు వాళ్ళు కానీ ప్రభుత్వాలు కానీ కక్ష చేస్తే కనుక ఈ రోజున ఎవరో కూడా ఇళ్లలో కాదు ఊర్లో కూడా ఉండలేరు. ఎవరో కూడా బయటకు స్వేచ్ఛగా తిరిగే పని కాదు. ఒక ప్రతిపక్ష నాయకుడు కానీ ఒక పార్టీ నాయకుడు బయటకు వస్తున్నాడంటే సెక్యూరిటీ కానీ లేకపోతే ఆయనకు కావాల్సిన కేటగిరీ భద్రత కల్పించే ఈ రోజున అధికార పార్టీ వాళ్ళు అందరినీ కూడా స్వేచ్ఛగా తిరిగేలా చేస్తున్నారు. దాంతోపాటు ప్రజా భద్రత దృష్ట్యా ప్రజలకు ఎటువంటి హాని జరగకూడదు, ఎటువంటి ప్రమాదకాలు జరగకూడలేదని చెప్పి అందరూ కూడా తగు జాగ్రత్తగా ఉండాలని ముందుగానే హెచ్చరికలు జారీ చేస్తూ ఎప్పుడూ కూడా పరదాలు కడతాం కానీ, లేకపోతే చెట్లు నరకడం కానీ, కొట్లు కట్టిస్తాం కానీ, రహదారులు బంద్ చేయడం కానీ ఈ ప్రభుత్వం వచ్చాక ఎప్పుడైనా జరిగిందా? పోలీసులు ఎప్పుడైనా దౌర్జన్యం చేసి ఏ షాప్ను బలవంతం కట్టించారా? ఈవెన్ ముఖ్యమంత్రి గారు కూడా నడుచుకుంటూ మొన్నటికి మొన్న ఆటోలో సభా ప్రాంగణానికి వెళ్ళారంటే ఎటువంటి భద్రత లేకుండా ఆయన ఎంత స్వేచ్ఛగా పోతున్నాడంటే అది మన ఎగ్జాంపుల్ కావాలి. ఈ రోజున అంత భద్రతగా స్వేచ్ఛగా ప్రతిపక్ష నాయకుడు ఎందుకు తిరగలేకపోతున్నాడు? అతని పార్టీ కార్యకర్తలే అతని మీద అరాచకంగా తిరగబడి కలబడే పరిస్థితికి వస్తుందంటే వాళ్ళ వాళ్ళ బెదిరింపులు తప్ప ప్రభుత్వం వారు ఎప్పుడూ కక్ష సాధింపు కానీ పోలీసు వాళ్ళు ఎప్పుడూ కూడా ఎటువంటి ఇబ్బందికర పరిస్థితి చేయలేదు. ఎక్కడా జరిగితే కనుక అది బహిరంగ చర్చకు సిద్ధం అని నిరూపిస్తే మేము కోర్టు ద్వారా దాన్ని ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. న్యాయ వ్యవస్థ ఉంది, తర్వాత చట్టసభలు ఉన్నాయి, శాసనసభలు ఉన్నాయి. మీరు ఒకసారి ఎమ్మెల్యేలు గెలిచిన 11 మంది కూడా చట్టపరంగా గెలిచినప్పుడు శాసనసభకు వచ్చే సమస్య ఉంటే ప్రజల ముందు చెప్పాలి. చట్టభద్రంగా ఎన్నికైన శాసనసభను మన రాజ్యాంగాన్ని పరీక్షించేవాళ్ళు అయితే మీ సమస్య ఉంటే అసెంబ్లీలో కూర్చొని చెప్పాలి. ఇప్పటివరకు మనకి శీతాకాలం కానీ వర్షాకాలం కానీ ఎండాకాలం కానీ 3 సభలు జరిగినాయి. ఎప్పుడైనా మీరు హాజరయ్యారా? ఎప్పుడైనా మీ సమస్యలు చెప్పారా? హోంమంత్రిగా దృష్టికి తీసుకెళ్లారా? మీరు అసందర్భంగా ఒక ప్రభుత్వాన్ని పరిపాలన మీరు కావాలని నిందిస్తుంది తప్ప వేరే ఉద్దేశం కాదని మేము అంటాం.
సార్, ప్రస్తుతం చూసుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ వెలుగులోకి వచ్చింది సార్. సుమారు 3,750 కోట్ల రూపాయలు మద్యం కుంభకోణం జరిగిందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. ఒకవేళ ఈ ఆధారాలుగా నిరూపణ అయ్యి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
ఇది తేటతలమైందండి. ఇంతకుముందు మనం ఏంటంటే ఒక చంద్రబాబు నాయుడు గారినో లేకపోతే జయలలిత గారినో మాయావతి గారినో లేకపోతే కేజ్రీవాల్నో కేసీఆర్ని అరెస్ట్ చేశారంటే అప్పుడు గొప్పగా చెప్పుకునేవారు. ఇక జగన్మోహన్ రెడ్డి అనేది రాజకీయాల్లో కొత్త ఏం కాదు, అరెస్టులు చేయడం, జైలుకి వెళ్ళటం. నేను ఒకటే మనకు చెప్పేది ఏంటంటే గతంలో తీసుకున్న చర్యలే కానీ బంగారు లక్ష్మణ్ అనే జాతీయ నాయకుడు, బీజేపీ జాతీయ నాయకుడు కేవలం 10 లక్షల రూపాయల కోసం 14 ఏళ్ళు జైలు శిక్ష చేశాడు స్కామ్లో. లాలూ ప్రసాద్ యాదవ్ గారు ఆయన చేసిన స్కామ్కి 14 ఏళ్ళు జైలు శిక్ష చేశాడు. మాయావతి వెళ్ళారు, మాజీ ముఖ్యమంత్రులు అందరూ కూడా, ఈవెన్ చంద్రబాబు నాయుడు కూడా కక్షపూరితంగా నిర్ద్వందంగా అర్ధరాత్రి పూట అరెస్ట్ చేసి ఆయన కూడా 52 రోజులు జైల్లో పెట్టారంటే అది రాజకీయ కక్ష సాధింపు. మీరు రోజు చెప్తున్నారు లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి ఆయన నిందితులు ఉన్నారని చెప్పి, అది కోర్టులు, చట్టాలు, తర్వాత ఈ సిఐడీలు, సిబిఐలు నిర్ణయం తీసుకుని అతని యొక్క నేర నిరూపణ అయ్యి ముద్దాయిగా తేల్తాయి కనుక 3,400 కోట్లు మనకి స్కామ్ చేశారని చెప్తున్నారు. నిన్న కాక మొన్న కూడా ఈ పత్రికల వాళ్ళే నోట్లు కట్టలు కూడా లెక్క పెడతాం, వాళ్ళు ఆ నోట్లతో జలసాలు చేయటం, విలాసవంతమైన జీవితాలు చేయటం, పైగా వాళ్ళు సినిమా పరిశ్రమను కూడా దీని యొక్క పాములా వాడుకోవటం, హీరోయిన్లు హీరోలు కూడా దీంట్లో వాటాలు అని చెప్పి వాళ్ళ వాళ్ళ వ్యవస్థను కూడా పాడు చేయటం, ఇదో దుర్వ్యవస్థ అయిపోయింది. గతంలో మనం తీసుకుంటే ఈ ఏదైతే డ్రగ్స్ ఉన్నాయి, డ్రగ్స్ కేసుల్లో కూడా సినిమా వాళ్ళు ఇన్వాల్వ్ చేసి వాళ్ళ కెరీర్ను పాడు చేశారు. మంచి మంచి హీరోలు కూడా ఎవరు రానా కానీ నరేష్ కానీ ఇలాంటి సినీ ప్రముఖులు కూడా ఈ దుర్వ్యవస్థ ప్రవేశించి పాడు చేశారు. ఇప్పుడు కూడా ఈ డ్రగ్స్లో కూడా సినీ హీరోయిన్లు కూడా ఈ లిక్కర్ స్కామ్లో కూడా వాళ్ళు ఇన్వాల్వ్ చేయమని చూస్తున్నారు. ఇది చాలా వ్యవస్థ మీద చీడపురుగు లాంటిది, మొత్తం వ్యవస్థను నాశనం చేస్తే కొలాప్స్ అయిపోతుంది. దీనివల్ల ప్రజల యొక్క జీవితానికి కూడా చాలా దుర్భరం పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి వీరందరూ కూడా తగ్గట్టుగా చర్యలు తీసుకోవాలి. తప్పకుండా నిందితుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జైలు శిక్ష పడతారు.